Hi students. Happy evening. So today class G K, ఓకేనా? సో ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి ఎవరమ్మా? టంగుటూరి ప్రకాశం పంతులు గారు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు. మరి ఆంధ్రప్రదేశ్కి మొదటి సీఎం ఎవరు అంటే నీలం సంజీవరెడ్డి. అసలు ఆంధ్ర రాష్ట్రం అంటే ఏంటి, ఆంధ్రప్రదేశ్ అంటే ఏంటి, మీకు ఆ తేడా తెలియాలి. Yes or no? Yes. ఒకసారి అందరూ క్లా క్లారిటీగా వినండి. యాక్చువల్లీ నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ త్రీకి ముందుగా నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ త్రీకి ముందు మనము మద్రాసులో ఉండేవాళ్ళము. మన ఆంధ్ర రాష్ట్రం ఎందులో ఉండేదమ్మా? అప్పుడు మన ఆంధ్ర రాష్ట్రం తెలుగు మాట్లాడే వాళ్ళందరికీ కూడా ఒక రాష్ట్రం కావాలి అని చెప్పేసి ఎంతో మంది చేసినటువంటి కృషి ఫలితంగా అందులో మన పొట్టి శ్రీరాములు గారు, ఎవరు? పొట్టి శ్రీరాములు గారు, నెల్లూరుకి చెందినటువంటి పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. అంటే ఆయన చనిపోయినంత వరకు కూడా ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేశారు. కాబట్టి అప్పుడు ప్రధానమంత్రి అయినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మన మద్రాసు నుంచి మన ఆంధ్ర రాష్ట్రం, తెలుగు మాట్లాడే మన ఆంధ్ర రాష్ట్రం వాళ్ళకి ఒక సపరేట్ రాష్ట్రం అనేది ఇవ్వడం అనేది జరిగింది. అప్పుడు మొదటి సీఎం ఎవరమ్మా మనకి? టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఈ nineteen fifty three October first ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పడింది. Is it clear? Yes, ఇది అర్థమైంది కదా అందరికీ కూడా. మరి ఆంధ్రప్రదేశ్ అంటే ఏంటి అంటే యాక్చువల్లీ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వరకు, అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ మన దగ్గర లేదు. తెలంగాణ మన ఆంధ్రలో కాదు, నిజాం రాజుల పరిపాలనలో ఉండేది. తెలంగాణ ప్రాంతం ఎవరి పరిపాలనలో ఉండేదమ్మా?
నిజాం రాజు పరిపాలన.
నిజాం. అయితే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో nineteen hundred fifty six November first ఇక్కడ ఏం జరిగింది అంటే మన తెలంగాణ, రాయలసీమ, కోస్తా ఈ మూడు ప్రాంతాలు కలిపి ఆంధ్రప్రదేశ్గా అవతరించింది. మరి ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు